నమస్తే, భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ వెంకట్. సో ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన గౌతమ్ బుద్ధుడి గురించి జ్ఞానం చెప్తున్న తులసి చందు వీడియో చూద్దామండి. మన బౌద్ధ మతం గురించి, బుద్ధుని గురించి మన తులసి తులసి అక్క ఏం చెప్తుందో మళ్ళీ విని మన వంతు కౌంటర్ ప్రశ్నలు అడుగుదామండి. మన మన ప్రశ్నలకు జవాబు వస్తుందో లేదో చూద్దామండి. మళ్ళా నేను అడిగే ప్రశ్నలు సబబైనవా కాదా అని ప్రేక్షకులు, ఈ వీడియో చూసిన వాళ్ళు మీ అభిప్రాయాన్ని కామెంట్లు తెలియజేయండి. ఎందుకంటే మళ్ళా ప్రశ్న అనేది మనిషి జీవన సహజనంతో ప్రశ్నలు వస్తుంటాయి, మళ్ళీ దానికి సమాధానం కూడా కావాలి కదా. సో వీడియో చూద్దామండి. వచ్చామా తులసి అక్క, వచ్చాయి.
ఇవన్నీ కూడా మనిషిని నైతిక మార్గంలో నడిపిస్తాయి. కాబట్టి నేరాలు శిక్షలతో పనే ఉండదు ఈ మార్గాల్లో నడిచే వాళ్ళకి. అసూయ ద్వేషాలు లేకపోతే అశాంతి ఉండదు అని చెప్పి బుద్ధుడు చెప్పాడు. ఈ బౌద్ధ ధర్మాలను నలభై ఐదేళ్ల పాటు తిరిగి దేశమంతటా కూడా బుద్ధుడు ప్రచారం చేశాడు. బుద్ధుడి సిద్ధాంతాలు ప్రజల భాషలో ఉండడము, తేలిగ్గా ఆచరణ సాధ్యంగా ఉండడం వల్ల సామాన్యులతో పాటు రాజులు కూడా ప్రభావితమయ్యారు. మన దేశ చరిత్రలో, ఇంకా చెప్పాలంటే మొత్తం ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద సామాజిక ఆధ్యాత్మిక విప్లవము బుద్ధిజం. తొలి విప్లవకారుడు గౌతమ బుద్ధుడు. తను విలాసవంతంగా ఉంటూ శాంతి వచనాలు పలికినవాడు కాదు బుద్ధుడు. ఏమి చెప్పాడో వాటిని ముందుగా తను పాటించాడు. బౌద్ధ భిక్షువులు ఇల్లిల్లు తిరిగి భిక్షమెత్తుకొని అలా వచ్చిన ఆహారాన్ని అంతా పంచుకుని తింటారు. ఒకసారి ఒక రాజ్యంలోకి భిక్ష కోసం వెళ్ళిన బుద్ధుణ్ణి అక్కడి ప్రజలు ఆశ్చర్యంగా విచారంగా చూస్తున్నారు. కాసేపటికి ఆ రాజ్యాన్ని పాలించే పాలకుడు వచ్చి బుద్ధుణ్ణి చూసి బోరున విలపిస్తూ అంతఃపురానికి రమ్మని బ్రతిమలాడాడు. ఆ రాజు ఎంత ఏడ్చి మొత్తుకున్నా కూడా తనకు తన శిష్యులకు భోజనం పెట్టండి అని మాత్రమే బుద్ధుడు అడిగాడు.
ఓకే తులసి చంద్ గారు చాలా బాగా చెప్పారు బుద్ధుని గురించి. అప్పుడు రాజులు కూడా ప్రభావితమయ్యారు. గౌతమ్ బుద్ధుని ఆ వేషంను చూసి బొళోమని ఏడ్చుకుని అంతఃపురంకు రమ్మన్నా కూడా రాలేదు, నాకు మా శిష్యులకు భోజనం పెట్టండి అని భిక్షం అడిగాడు కదా. సో చాలా మంచి విషయము. సన్యాసత్వం తీసుకున్న తర్వాత మళ్ళీ భిక్షం ఎత్తుకుని తినాలి. ధర్మం గురించి ప్రచారం చేసేటప్పుడు కూడా భిక్షం ఎత్తుకుని తినాలి, కానీ అది సరైన పద్ధతే, నేను కాదన్ను. కానీ నాకు ఒక్క ఇక్కడ డౌట్ ఉందన్నమాట. ఇప్పుడు బుద్ధుణ్ణి బౌద్ధ మతం తీసుకున్న తర్వాత, బౌద్ధ మతంలో పోయిన తర్వాత మనిషి ఎందుకు పోతాడు? ఏ మతంలోనే ఎందుకు పోతాడు? ఆ మతంలో ఉన్న సిద్ధాంతాలు, జ్ఞానము నచ్చి కదా పోయేది. మళ్ళీ అలాంటప్పుడు గౌతమ్ బుద్ధుని ధర్మం, మతము, గౌతమ్ బుద్ధుని మతం బుద్ధి బుద్ధ మతంలో వెళ్ళిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మళ్ళీ ఆయనతో పాటు యాభై లక్షల మంది ఒకేసారి గుజరాత్లో బౌద్ధిజం బౌద్ధిజం స్వీకరించారని చెప్పారు కదా మీరు. మళ్ళీ అందరూ గౌతమ్ బుద్ధుని ఫాలో అయ్యే సన్యాసులుగా మారారా? భిక్షాటన చేసి బ్రతుకుతున్నారా?
ఈ మా ఒక ప్రశ్న ఉంది తులసి చంద్ గారు, మళ్ళీ ఈ ప్రశ్నకి సమాధానం చెప్పగలరు మీరు? ఎంతమంది బౌద్ధిజం తీసుకున్న వాళ్ళు ఈరోజు బౌద్ధాన్ని బుద్ధుణ్ణి ఫాలో అవుతూ ఆయన సిద్ధాంతాలు ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నారు చూపించండి నాకు. మరి ఎంతమంది బుద్ధిజం తీసుకున్న వాళ్ళు బుద్ధ బౌద్ధ మతంలో వెళ్ళినారు, సంసారం సన్యాస సన్యాసులుగా మారి ఎంతమంది భిక్షాటన చేసి తమ జీవనాన్ని కొనసాగుతున్నారు కొనసాగిస్తున్నారు మళ్ళీ చెప్పాలి మీరు కదా. ప్రేక్షకులు, నేను అడిగింది కరెక్టేనా? సరే చెప్ప, ముందు చెప్పు.
ఆ రాజు ఎవరో కాదు, గౌతమ బుద్ధుడి తండ్రి శుద్ధోదనుడు. బుద్ధుడు భిక్షాటనకు వచ్చింది తను రాజుగా ఏలాల్సిన కపిలవస్తు రాజ్యానికే. భార్య యశోధర, కొడుకు రాహుల్ విషయంలో కూడా బుద్ధుడి ప్రవర్తన ఇలాగే ఉండేది. చివరికి వాళ్ళంతా కూడా బుద్ధిజంలోకి వచ్చేశారు. శాంతిని, అహింసని దేశమంతా ప్రచారం చేసే క్రమంలో బుద్ధుడు ఎవరు ఏ ఆహారం పెట్టినా తినేవాడు. ఒక వ్యక్తి కలుషితమైన పందిని ఆహారంగా పెడితే దాన్ని కూడా తినడం వల్ల అనారోగ్యానికి గురయ్యి ఎనభై ఏళ్ల వయసులో క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభైలో బుద్ధుడు మరణించాడు అని చెప్పి భావిస్తారు. అయితే బుద్ధుడు తిన్నది పంది మాంసం కాదు, విషపూరితంగా మారిన పుట్టగొడుగులు అనే వాదన కూడా ఉంది. బుద్ధుడు చనిపోయిన రెండు వందల ఏళ్లకు అశోక చక్రవర్తి బౌద్ధాన్ని విశ్వవ్యాప్తం చేశాడు. కళింగ యుద్ధంలో గెలిచిన తర్వాత ఎటు చూసిన సైనికుల శవాలు గుట్టలు గుట్టలుగా పడి ఉండడము, రక్తపు టేరులు పారడము చూసిన అశోకుడు హింసను వదిలి శాంతి కోసము బుద్ధిజాన్ని తీసుకున్నాడు. ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అంతా కూడా అప్పుడు సువిశాల అశోక సామ్రాజ్యమే ఉండేది. లక్షలాదిగా బౌద్ధ స్మారకాల్ని, బౌద్ధ ఆరామాల్ని అశోకుడు కట్టించాడు. బౌద్ధ మతం సందేశాన్ని తెలియజేసే శిలా శాసనాల్ని చెక్కించాడు. ఇప్పటికీ కూడా సారనాథ్లో అశోక పిల్లర్ ఉంది. ఇలాంటి ఎన్నో బౌద్ధ చిహ్నాలను, శాసనాలను పురావస్తు శాఖ కనిపెట్టింది. పశువులకు కూడా హాస్పిటల్స్ కట్టించడం, ఉరిశిక్షణ రద్దు చేయడం లాంటి అశోకుడి నిర్ణయాల వెనుక బౌద్ధ మతం ప్రభావం ఉంది. తన
అశోకుడు ఎవరు తులసి చందు? మన హిందూ ధర్మంలో వ్యక్తే కదా. సో హిందూ ధర్మంలో వ్యక్తి అంటే హిందూ ధర్మంలో చాలా మంది ఇప్పుడు బౌద్ధుని కూడా గౌరవించి ఆయన మా బౌద్ధిజాన్ని ప్రపంచమంతా తెలిసేలా చేశారు కదా. అంటే హిందూ ధర్మంలో మంచి వాళ్ళు ఉన్నారని అర్థం కదా. గౌతమ బుద్ధుడు హిందూ ధర్మంలో పుట్టిన వాడే కదా కదా తులసి చంద్ గారు. ప్రేక్షకులు ఏమంటారు మీరు? సో హిందూ ధర్మంలో చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు, అందులో చెడ్డ వాళ్ళు కూడా ఉంటారు. ఆ చెడ్డ వాళ్ళని మనం ఏ ఎండ ఎండగట్టి ఏరేయాలి. కానీ హిందూ ధర్మ గౌతమ బుద్ధుడు మీరు అన్నట్టు గౌతమ బుద్ధుడు మతాన్ని స్థాపించలేదే కదా. గౌతమ బుద్ధుడు ధర్మాన్ని, అహింసని, శాంతిని ప్ర ప్రచారం చేశాడు. కానీ మనుషులు ఏం చేస్తారు? ఆయన ఆయన గురించి ఒక మతాన్ని సృష్టించారు, అవునా? దాన్ని ఒక మతం చేసి పెట్టారు. ఏమి గౌతమ బుద్ధుడు బోధించింది హిందూ ధర్మంలో లేనిది ఏమి కాదు కదా. అది హిందూ ధర్మం నుండి ఎప్పటి నుంచో ఉన్నది కదా.
హిందూ ధర్మంలో లేనిది లేనిదంటూ కాదు కదా జ్ఞానము. సన్యాసనం అనేది శాంతిని బోధించేది, అహింసని బోధించేది. మన హిందూ సనాతన ధర్మంలో మన పూర్వీకులు, ఋషిమునులు, మహర్షులు ఎంతో మంది ప్రచారం చేసి వదిలేశారు. దాన్నే రిపీట్ చేశాడు గౌతమ బుద్ధుడు. కానీ గౌతమ బుద్ధుడి పేరు మీద ఒక మతాన్ని సృష్టించారు, దాన్ని ఒక మతంగా మార్చిపెట్టారు కదా తులసిచంద్ గారు. ప్రేక్షకులు, ఈ జనాలు ఎలా ఎలా ఉండ ఎలా ఉండాలంటే ఎవరైనా ఒక నాలుగు మనుషులు చెప్తుంటే ఆయన గురించి ఒక మతం సృష్టి చేసేది, బుద్ధిస్ట్ అనేది. ఇలాగా మన జనాలు జ్ఞానం తక్కువ, ఆచరణ ఎక్కువ. సో జ్ఞానం ఉండి ఆలోచించారనమాట. ఇప్పుడు బౌద్ధిజం నచ్చి వెళ్ళిన వారు ఎంతమంది సన్యాసులు అయ్యారు తులసిచంద్ గారు? మీరే అన్నారు కదా మన హిందూ దళితులు ఎన్నో మంది బౌద్ధిజం స్వీకరించారని చెప్పారు కదా. మరి బౌద్ధిజం స్వీకరించిన తర్వాత సన్యాసులుగా మారాలి, భిక్షాటన చేసే బ్రతకాలి, మళ్ళీ శాంతిని అహింసని బోధించి జనాలకి జ్ఞానాన్ని ప్రచారం చేయాలి కదా. మళ్ళీ హిందూ దళితులు ఎంతమంది సన్యాసులుగా మారారు, ఎంతమంది మన భారతదేశంలో మన బౌద్ధ బుద్ధిజాన్ని ప్రభావితం చేసుకేసి దాని జీవం బ్రతికిస్తున్నారు, ఎంతమంది ఇప్పుడు మన భారతదేశంలో బుద్ధిస్టులు సన్యాసులుగా మారి భిక్షాటన చేసి బ్రతికి ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు, మనం చెప్పగలరు మీరు ప్రేక్షకులు కదా? చెప్పమని చెప్పు.
రాజ్యంలో అశోకుడు జైన మతాన్ని, బ్రాహ్మణిజాలను కూడా కొనసాగనిచ్చాడు. పరమత సహనం అనేది బుద్ధుడి స్ఫూర్తితో మన దేశానికి నేర్పిన తొలి రాజు అశోక చక్రవర్తి.
పరమత సహనం అనేది బుద్ధి బుద్ధి నుంచి వచ్చలేదమ్మ తల్లి. పరమత సహనం అనేది హిందువుల హిందువుల్లో ఉంది. మన భారతదేశంలో హిందువులు మాత్రమే పరమత సహనం ఉంది. పరమాత్మ పరమతాన్ని ప్రేమిస్తారు, పరమతాన్ని గౌరవిస్తారు. అలా చేసినందుకే ఈ రోజు మన దేశానికి ముస్లింలు వచ్చారు, క్రిస్టియన్స్ వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. ఎలా వచ్చారు? మనకి వాళ్ళు ప్రేమించడం కాబట్టి, మనం వాళ్ళు గౌరవించాం కాబట్టే వచ్చారు కదా. అదే మన దేశంలోకి కాలు పెట్టకుండా అప్పుడే తన్ని పంపించింటే ఈ రోజు వచ్చేవాళ్ళు కాదు కదా. మన సనాతన ధర్మము గొప్పతనము వేరే ఏ ధర్మంలో ఏ మతంలో లేదు తల్లి. ఎందుకంటే మన సనాతన ధర్మం సర్వే జన సుఖినోభవంతు అని చెప్పింది. సర్వలోకాలు జనం సుఖంగా ఉండాలని చెప్పింది. ఈ బా ఈ మాట ఏ మతం చెప్పదు, అవునా? మళ్ళీ మన మతం ఏం చెప్పింది? అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ. అర్థమైంది కదా? మన మన సనాతన ధర్మంలో ప్రతి ఒక్క జ్ఞానం ఉంది తల్లి. మన సనాతన ధర్మంలో లేని జ్ఞానం మా ఏది బుద్ధుడు కనిపెట్టలేదు, బుద్ధుడు బోధించలేదు. ఆల్రెడీ ఆయన చెప్పేవన్నీ మన ధర్మంలో, మన సనాతన ధర్మంలో ఉన్నవి ఆచరించారు ఎంతో మంది కదా. మన ధర్మంలో లేని జ్ఞానము కనిపెట్టి చెప్పింటే అదొక లెక్క. మన ధర్మంలో హిందూ సనాతన ధర్మంలో ఉన్న జ్ఞానమే కదా గౌతమ బుద్ధుడు చెప్పింది. గౌతమ బుద్ధుడు పుట్టింది కూడా హిందూ ధర్మంలో లేను కదా, ఆయన కూడా హిందువే కదా. మళ్ళా ఆయన ఏమి హిందూ ధర్మం తప్పని ఎప్పుడు చెప్పలేదే. సనాతన ధర్మంలో ఆ, తప్పని చెప్పలేదే, సనాతన ధర్మము చెడ్డదని చెప్పలేదే కదా ప్రేక్షకులు, ఎప్పుడని చెప్పాడా? కానీ ఆయన జ్ఞానోదయం అయ్యి సంసారం, భోగాలు, సుఖాలు ఇవి చాలా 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 చేసుకునేసి సన్యాసిగా మారి, ఆ, మనిషికి కోరికలు ఉండకూడదు, కోరికలు ఉండాల్సిందే, అతి కోరికలు ఉండకూడదని చెప్పాల్సిందే. ఆయన కోరికలు ఉండకూడదని చెప్తుంటే మనం తప్పు అవుతుంది. అదేంటి జ్ఞానం, అదేం జ్ఞానమో నాకు తెలియదు, కానీ మీరే చెప్పాలి. సో ప్రేక్షకులు మీరేమంటారు ఈ వీడియో గురించి? మీ అభిప్రాయాన్ని కామెంట్లు తెలియజేయండి. మరొక వీడియోతో తులసి చందుతో మాట్లాడదామండి. జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.